సో, హలో అండి. హాయ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో, నేను చాలా చాలా బాగున్నా. మీరెలా ఉన్నారు? తప్పకుండా నాకైతే కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. సో, ఈ వీడియో చేయడానికి ఒక రీజన్ అయితే ఉందండి. ఎందుకంటే ఆహ్, నేను Business ఎంత డెడికేషన్‌గా చేస్తా అనేది నాకు తెలుసు. నెక్స్ట్ చాలామంది నా దగ్గర తీసుకున్న కొన్ని వేల మంది కస్టమర్స్‌కి తెలుసనమాట. అది నాకు తెలుసు. కానీ పాపం నిన్న ఒక ఆవిడ మెసేజ్ చేసిందండి. ఎందుకంటే ఆవిడ వేరే యూట్యూబ్ ఛానెల్‌లో చూసి ఒక శారీ ఆర్డర్ పెట్టారంట. శారీ ఆర్డర్ పెడితే డబ్బులేసేంత వరకు రిప్లై ఇచ్చారంట. తర్వాత ఇవ్వలేదంట. పాపం ఆవిడ నాకు మెసేజ్ చేసి ఆవిడ చెప్తున్నారనమాట. ఇట్ల ఇట్లా జరిగిందండి. ఏం చేయాలి? ఏంటి? అని చెప్పి నేను చెప్పాను. ఏవండీ వేరే నంబర్‌తో మెసేజ్ చేయండి. లేకపోతే ఇంకా అక్కడ నంబర్స్ ఉన్నాయి కదా! వాళ్ళకి కాల్ చేయండి. అంటే వాళ్ళు ఒకటి రెండు షాపులు పెట్టిన వాళ్ళే అండి. ఒకసారి ఒక బ్రాంచ్ ఒక ఊర్లో, ఇంకో బ్రాంచ్ ఇంకొక ఊర్లో అలా రెండు షాపులు పెట్టారనమాట. యూట్యూబే. వాళ్ళకి లైక్ వన్ లాక్ టూ లాక్ subscribers కూడా ఉన్నారండి. వాళ్ళ పేర్లు అవన్నీ మనకు చెప్పడం అనవసరం అండి. వాళ్ళ గురించి కూడా మనకనవసరం. సో, పాపం ఆవిడ అలా చెప్పిందనమాట. నేనేమనుకున్నానంటే అంటే వాళ్ళు ఇంత షాపులు పెట్టారు, Business చేశారు. ఏమన్నా వర్కర్స్ ఇంటికెళ్ళిపోయారేమో, నెక్స్ట్ డే ఏమన్నా రిప్లై చేస్తారేమో అని నేను అనుకున్నాను. పాపం నేను ఆవిడతో అదే చెప్పా. ఏవండీ వెయిట్ చేయండి. నైట్ వరకు వెయిట్ చేయండి. లేదా రేపు పొద్దున్న చూడండి. నంబర్స్‌కి కాల్ చేయండి. ఇంకా వేరే నంబర్‌తో కూడా మెసేజ్ చేసి చూడండి. ఆవిడ వాళ్ళ హస్బెండ్ నంబర్‌తో మెసేజ్ చేసి చేసి చూసిందంట. చేసి చూస్తే ఆహ్, శారీ అవైలబుల్ ఉంది. డబ్బులేయండి అని చెప్పి ఫోన్‌పే నంబర్ పెట్టారంట గానీ, దానికి రిప్లై మాత్రం ఇవ్వట్లేదంటండి. ఏంటి ఇలా చేశారు? నా డబ్బులేసారు. నా శారీ ఎప్పుడొస్తది? ఏంటి? దాని గురించి వాళ్ళకి అప్‌డేట్ చేయట్లేదనమాట. రియల్లీ నాకు కొంచెం బాధ అనిపించిందండి. అలానే నా దగ్గరికి అంటే ఇలాంటి వాళ్ళ వల్ల మాలాంటి వాళ్ళనొచ్చి అంటే జెన్యూన్‌గా ఎవరైతే ఆహ్, Business రన్ చేస్తా ఉంటారో, జెన్యూన్‌గా Business రన్ చేసే వాళ్ళు చాలా మంది ఉంటారండి. నేను అందరిని లెక్క కట్టట్లేదు దీంట్లో. ఎవరైతే పాపం ఆవిడకి అలా చేశారో ఇంకా చాలామంది యూట్యూబర్స్ అండి. వాళ్ళు ఆహ్, చాలా రకాల శారీస్ చూపిస్తూ ఉంటారండి. అంటే కొన్ని మంచి మంచి చ మంచి మంచి చీ అంటే ఒక మూడు వేలు, రెండు వేలు అలా ఉండే చీరలు కూడా ఐదు వందల తొంభై తొమ్మిది పెట్టి నాకు చాలా మెసేజెస్ వస్తున్నాయండి. మేడం ఇలాంటి శారీస్ మీ దగ్గర ఉన్నాయా అని చెప్పి. అంటే జనాలు ఏంటి అంటే అట్రాక్ట్ అయిపోతున్నారండి. తక్కువ రేట్ ఉన్నాయి అని అట్రాక్ట్ అయిపోయి వాళ్ళు ఫోన్‌పే నంబర్ ఇచ్చేస్తే నంబర్‌లే ఆ నంబర్‌కి డబ్బులేసేయడం అంటే జనాలు కూడా కొంచెం ఆలోచించండండి దయచేసి. సో, ఇదంతా నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఇలాంటి వాళ్ళ వల్ల మాలాగా జెన్యూన్‌గా చేసే వాళ్ళొచ్చి క్వెషన్స్ అడుగుతారు. పద్నాలుగు క్వెషన్స్ అడుగుతారండి. అవన్నీ మనకి చెప్పేంత టైం ఉండదు గదండీ. ఇలాంటి వాళ్ళ వల్ల మాలాంటి వాళ్ళకి ఆహ్, నమ్మకం అనేది పోతది గదండీ జనాలకి. ఆ! అందరంతేలే, ఆన్‌లైన్ అంతేలే, నమ్మకం లేదు. అంటే చాలామంది ఆహ్, ఏదన్నా ఆర్డర్ చేసుకోవడానికి వచ్చినప్పుడు ఏమంటారంటే, మేడం ఇది జెన్యూనేనా? ఇది ట్రస్టేనా? అని చెప్పి అడుగుతారు. నాకేమో నవ్వొస్తది. ఏంట్రా బాబు వీళ్ళేంటి ఇలా అడుగుతున్నారు? అంటే వీళ్ళకి జరిగిన ఎక్స్‌పీరియన్స్‌ని బట్టి వాళ్ళు మనల్ని అలా అడుగుతా ఉంటారని చెప్పి నాకు అనిపించిందండి. సపోజ్ నా గురించే తీసుకుందామండి. ఏ ఒక ఆర్డర్ అనేది తీసుకున్నాం అనుకోండి. ఆ ప్రొడక్ట్ స్టాక్ లేకపోయినా, ప్రొడక్ట్ ఏదైనా డ్యామేజ్ వచ్చినా పంపించేటప్పుడు, ప్రొడక్ట్ పంపించడం లేట్ అయినా, ప్రొడక్ట్ ఎక్కడైనా స్టక్ అయిపోయినా రియల్లీ అండి నేనెంత స్ట్రగుల్ అనుభవిస్తానంటే, వాళ్ళకి ఆ ప్రొడక్ట్ రీచ్ అయ్యేంత వరకు అబ్బా! అసలకి నా మనసు మనసులాగా ఉండదండి. వాళ్ళకి రెండు డేస్ లేట్ అయినా, వాళ్ళకి కరెక్ట్‌గా ఏ టైంలో మెసేజ్ పెట్టినా అంటే నైట్ పదకొండు, పన్నెండు లోపు ఏ టైంలో మెసేజ్ పెట్టినా నేను రిప్లై ఖచ్చితంగా చేస్తానండి. తర్వాత ఎటో నిద్రపోవాలి కదండీ! సో, తప్పదు. సో, ఆవిడ అంటున్నారనమాట. ఏవండీ ఆ డబ్బులేదో మీ దగ్గర పెట్టుకొని ఆర్డర్ చేసుకుంటే మాకు చీరలొచ్చేయి ఇంటికి. ఇప్పుడు మా డబ్బులు పోయాయని చెప్పి ఆవిడ బాధపడుతుంది. సో, ఇలానే నేను చెప్పేదేంటి అంటే మీరు ఒకసారి ఆలోచించండి. కొనే ముందు ఒకసారి ఆలోచించండి. అదనే కాదండి, వాళ్ళే కాదు. వేరే వాళ్ళు కూడా ఏదో రెండు వేల రూపాయల చీర తీసుకొచ్చి ఐదు వందల తొంభై తొమ్మిది పెడితే అసలకి జనాలకెలా అనిపిస్తుందంటే, అమ్మో! ఇంత మంచి చీర ఇంత తక్కువ రేటు మనం కొనేయాలి, కొనేయాలి అని చెప్పి నా ఆ ఛానెల్ చూసొచ్చి నా ఛానెల్‌లో చాలా మంది అడిగారండి. ఏవండీ ఈ చ ఈ శారీ మీ దగ్గర అవైలబుల్ ఉందా? అని చెప్పి. నేను వాళ్ళకొకటే చెప్తాను. ఏవండీ చూసుకొని కొనుక్కోండి. దయచేసి మా దగ్గర కొనకపోయినా పర్లేదు. సో, మీరు చూసుకొని కొనుక్కోండి అని చెప్పి. ఇంకొంతమంది నా దగ్గరికొచ్చి అడుగుతారు. ఆహ్, అసలు మా ఇంటికి చీరలొస్తాయండి? వస్తాయా? రావా? ఏవండీ ఇట్లానే మేము ఇట్లా డబ్బులు కట్టి ఆన్‌లైన్‌లో మూడు వేలు కట్టి మోసపోయాము అని చెప్పి చాలా మంది కొత్తగా ఆర్డర్ చేసుకోవడానికి వచ్చిన వాళ్ళందరూ ఇదే క్వెషన్ అండి. ఎవరై నేను వాళ్ళకి ఒకటే మాట చెప్తా. ఏమండి నమ్మకం ఉంటేనే చెయ్యండి. నేను గ్యారంటీ. నేను యూట్యూబ్‌లో ఉంటాను. నా వ్లాగ్స్ చూస్తా ఉంటారు. ఇదంతా చూసుకునే వస్తారు కదండీ చాలా మంది కూడాను. బట్ కొత్తగా చేసే వాళ్ళకి మాత్రం నేనైతే కొంచెం ఏదో ఒకటి చెప్తా ఉంటానండి. నమ్మకం ఉంటేనే చేయండి. చూడండి చాలామంది ఎలా పేమెంట్స్ చేశారో ఏంటి అని చెప్పి. ఇంకొంతమంది సీఓడీ అడుగుతారండి పాపం. సో, వాళ్ళు అడగడంలో అర్థం లేదు. ఎందుకంటే బయట అన్ని మోసాలు జరుగుతున్నాయండి. ఎందుకంటే తోటి యూట్యూబర్సే మోసం చేస్తున్నారంటే నాకింక మైండ్ పోయిందండి రియల్లీ. పాపం వాళ్ళు అంటే వాళ్ళు money పే చేసిన ఆహ్, money పే చేసేంత వరకు రిప్లై ఇచ్చి, money పే money పే చేసిన తర్వాత రిప్లై ఇవ్వకపోతే ఎవరికైనా టెన్షన్ వస్తది కదండీ. అది వన్ రూపీ అవ్వండి, రూ రెండు రూపీస్ అవ్వండి. ఎవరికైనా టెన్షన్ వస్తది కదండీ. సో, సో దయచేసి అలా ఎవరు చేయకండి. యూట్యూబర్స్ ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే మంచిగా చేసేవాళ్ళని నేనేమి అనట్లేదండి. దయచేసి ఎవరైతే అలా రిప్లైలు ఇవ్వకుండా ఉంటున్నారో వాళ్ళ కింద కామెంట్స్ కూడా పెట్టిందనమాట ఆవిడ. ఆ ఛానెల్ కింద, ఆ వీడియోస్ కింద కామెంట్స్ కూడా పెట్టింది. ఏమంటే చూడండి వన్ మంత్ అయిపోయింది. మా చీర ఇంతవరకు రాలేదు. మేము డబ్బులేసిన తర్వాత రిప్లైయే లేదు. ఆ కామెంట్స్ చూస్తే నిజంగా తను పెట్టారనమాట. తను నా కస్టమర్ అండి. నా దగ్గర శారీస్ కొంటారు. వేరే వాళ్ళ దగ్గర కూడా కొంటా ఉంటారు కదండీ. అలాగే ఆవిడ దగ్గర కూడా కొన్నారు. వాళ్ళ వర్కర్స్ ఉంటారు కదండీ. వాళ్ళు రన్ చేస్తున్నారో, వాళ్ళ వర్కర్స్ వాళ్ళ ఎవరైనా షా రెండు షాపులు పెట్టిన తర్వాత ర వ వర్కర్స్ ఉండకుండా ఉంటారు కదండీ. వర్కర్స్ ఖచ్చితంగా ఉంటారు గదా! ఎవరైతే తీసుకున్నారో money పే చేసిన తర్వాత రిప్లై చేయలేదంట. వేరే నెంబర్తో మెసేజ్ చేసినా కూడా శారీకి డబ్బులేయండి అని అంటున్నారు కానీ మళ్ళీ వాళ్ళకి చీర గురించి అయితే చెప్పట్లేదంట, డబ్బుల గురించి అయితే చెప్పట్లేదంట. వాళ్ళ హస్బెండ్కి ఎవరైతే ఫోన్పే నెంబర్స్ ఉన్నాయో వాళ్ళ హస్బెండ్కి కాల్ చేస్తే ఆ వాళ్ళు చెప్పకుండా మేము డబ్బులు తిరిగి వెయ్యమని అతను చాలా స్ట్రాంగ్గా చెప్తున్నాడంట. సో ఇదంతా ఏంట అంటే వాళ్ళ Business ఎక్కువైపోయి వర్కర్స్ సరిగ్గా లేక అలా మెయింటైన్ చేస్తున్నారో అర్థం కాలేదు, కావాలని అలా మెయింటైన్ చేస్తున్నారో నాకైతే అర్థం కాలేదండి. సో జనాలు వీటన్నిటి గురించి కొంచెం ఆలోచించుకోవాలండి. ఎవరైతే ఇలా Business చేస్తున్నారో కొంచెం దయచేసి జనాలు ఇలా మాలాగా కష్టపడి చేసే వాళ్ళకు కూడా ఆ లెక్కే కట్టేస్తారండి. ఖచ్చితంగా ఆ లెక్కలోకే వేసేస్తారు. ఆన్లైన్ ఇంతేలే అని చెప్పి అన్న లెక్కలోకి వేసేస్తారండి. సో నా దగ్గర అయితే నా దగ్గర నేను చెప్తున్నానండి, ప్రొడక్ట్ రీచ్ అవ్వకపోయినా ప్రొడక్ట్ రాకపోయినా నేను ముందే చెప్పేస్తాను, నాదండి రెస్పాన్సిబుల్. ప్రొడక్ట్ మీకు అందేంత వరకు నాది రెస్పాన్సిబుల్. ప్రొడక్ట్ వచ్చేంత వరకు వెయిట్ చేయండి కనీసం. ఒక్కొక్కసారి ప్రొడక్ట్స్ అనేవి లేట్ అయిపోతూ ఉంటాయండి. మనము పంపించేదన్నీ డిటీడీసీ కొరియర్ సర్వీస్ అండి, ప్రైవేట్ సర్వీస్, ఫ్రీ షిప్పింగ్ చేస్తున్నాం. నెలకి నేను లక్షల లక్షలు బిల్లు కడుతున్నానండి. సో మనం ఎంత పర్టికులర్గా ఎంత బాగా పంపించినా కానీ ఒక్కొక్కసారి ఏమవుద్దంటే ఎక్కడో చోట ఆగిపోతుంది అనమాట ప్రోడక్ట్. అది మన చేతుల్లో లేదండి, నా చేతిలో కూడా లేదనమాట. వాళ్ళని నేను పుష్ చేసి పుష్ చేసి అన్నీ ఆగవండి, ఏదో ఒక ప్రోడక్ట్ ఆగుతుంది, ఎక్కడో ఒక చోట ఆగుతుంది. ఎందుకంటే ఇది మన మనుషులు చేసే పని కదండి, మెషిన్స్ చేసే పని కాదు కదా. ఎన్ని ఊర్లో ఈ అన్ని ఈ రెండు రాష్ట్రాలు బెంగళూరు, చెన్నై ఎక్కడికో వెళ్ళి, మధ్యప్రదేశ్ ఎక్కడికో వెళ్ళి జనాలే తీసుకెళ్ళి ఇవ్వాలి కదండి, వర్కర్సే తీసుకెళ్ళి ఇవ్వాలి. ఎక్కడ ఆగుతాయో తెలియదు, ఏదో ఒక పార్సల్ ఆగుతుందండి. ఒకటి రెండు మంత్కి వచ్చేసి ఇన్ని వేల చీరలు అమ్ముతున్నాం, మంత్కి వచ్చేసి ఒకటో రెండో పార్సల్ అయితే ఆగుతుందండి. అలా ఆగిన దానికైతే నేను చూస్తానండి, వెయిట్ చేస్తాను, వాళ్ళు కూడా వెయిట్ చేయమంటాను. అలా ఇంకా రాలేదనుకోండి, ఒక ట్వంటీ డేస్ కూడా రాలేదనుకోండి, నేను అప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి రిఫండ్ అనేది చేసేస్తానండి. నా సొంత డబ్బులు పెట్టుకొని రిఫండ్ చేసిన డేస్ ఉన్నాయి. నిన్న కాక మొన్న వాళ్ళకి రెండు వేలు నేను రిఫండ్ చేశానండి. సో ఇట్లా ఇట్లా నాకు నష్టాలు అనేవి జరుగుతూ ఉంటాయండి. కానీ అలా ఆగకుండా Business అనేది రన్ చేస్తూనే ఉంటాము. ఏ టైంకి మెసేజ్ చేసినా రిప్లై చేస్తాను. స్టాక్ లేకపోయినా వాళ్ళకి రిఫండ్స్ అనేవి ఉంటాయండి. రిఫండ్స్ ఖచ్చితంగా చేసేస్తాం అనమాట. ఒకవేళ వాళ్ళు బుక్ చేసుకున్నది స్టాక్ గురించి వెయిట్ చేస్తాం, వెయిట్ చేసిన స్టాక్ రాలేదనుకోండి, ఏమైనా ఈ టైం అప్పుడు మెసేజ్ చేయండి, రిఫండ్ చేసేస్తాం. సో ఇది డ్యామేజ్ ఉన్నా కానీ వాళ్ళకి చెప్పేస్తామండి. మెయిన్లీ అన్బాక్సింగ్ వీడియో తీసుకోండి అని కూడా చెప్తా ఉంటాం అనమాట. ఈ వీడియో చూస్తున్న వాళ్ళైతే కంపల్సరీగా ప్రొడక్ట్ అనేది మీకు రీచ్ అయిన తర్వాత అది జ్యువెలరీ అన్న అవనివ్వండి, శారీ అన్న అవనివ్వండి, అన్బాక్సింగ్ వీడియో తీసుకోండి. తీసుకుంటే మీకు కూడా ఒక ప్రూఫ్ అనేది ఉంటదన్నమాట. మనం అంటే కొంతమంది ఏం చేస్తారంటే, అంటే నేను ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి, మనకి డిటీడీసీకి తెలుసు ఎక్కువ డబ్బులు అవుతాయని చెప్పి, అయినా కూడా నేను ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. ఎందుకంటే అందరూ మార్కెట్లో ఫ్రీ షిప్పింగ్ వేస్తున్నారండి. నేను కొత్తగా షిప్పింగ్ ఛార్జ్ పెట్టాను అనుకోండి, అది కొత్తగా ఉంటదన్నమాట. సో ఫ్రీ షిప్పింగ్ జనాలందరికీ సేల్స్ గురించి, అలానే మన దగ్గర తీసుకున్న వాళ్ళు హ్యాపీగా ఉంటారు. అన్నీ ఆలోచించాం. బయట మార్కెట్ గురించి ఆలోచించాలి. మన దగ్గర ఉన్న సేల్స్ గురించి ఆలోచించాలి. జనాల పరిస్థితి కూడా ఆలోచించాలండి. షిప్పింగ్ చార్జ్ దగ్గరికొచ్చేసరికి కొంచెం ఎక్కువగా ఆలోచిస్తా ఉంటారనమాట. సో, నేను ఏపీ, తెలంగాణ వరకైతే షిప్పింగ్ చార్జ్ ఇస్తున్నానండి. ఇంకా బెంగుళూరు, చెన్నై అయితే ఖచ్చితంగా హండ్రెడ్ రూపీస్ అనేది ఉంటదనమాట. ఎందుకంటే బెంగుళూరు, చెన్నైకి ఎక్కువ షిప్పింగ్ చార్జ్ అవుతదండి. నేను హాఫ్ పెట్టుకుంటాను. జనాల్ని హాఫ్ పెట్టుకోమని చెప్తాననమాట. సో, నా దగ్గర ఉన్నదైతే ఇదండి. జెన్యూన్‌గా చేస్తున్నాను. చాలా కష్టపడుతున్నానండి. నేను ఒక్కదాన్ని అన్నీ చూసుకుంటా ఉంటాననమాట. నా పిల్లల్ని, నా ఫ్యామిలీని, నా ఫినాన్షియల్ స్టేటస్ అంతా కూడా నా మీదే ఆధారపడిందండి. ఎవ్వరూ హెల్ప్ లేదు. సో, అన్నీ చూసుకుంటా ఉంటానండి. నేను నిద్రపోయేసరికి కూడా లేట్ అయిపోతదనమాట. ఇప్పుడంటే అమ్ముంది కాబట్టి నిద్రపోతున్నానండి టైమ్ టు టైమ్. సో, అమ్మ ఎళ్ళిపోతది. అమ్మ ఎళ్ళిపోయిన తర్వాత అన్నీ నేనే చూసుకోవాలండి. ప్యాకింగ్ సెక్షన్ దగ్గర నుంచి మొత్తం అన్నీ చూసుకోవాలనమాట. సో, ఎవరైతే ఉన్నారో ఇలాంటి యూట్యూబర్స్ వల్ల మాలాంటి వాళ్ళకి బ్యాడ్ నేమ్ వస్తుందండి. సో, దయచేసి జెన్యూన్‌గా చేయండి. జనాలు మన మీద నమ్మకం ఉంచి Business అనేది ఆహ్, జనాలు మన మీద నమ్మకం ఉంచి ప్రొడక్ట్ అనేది మన దగ్గర కొంటున్నారంటే మనం చాలా వాళ్ళకి రుణపడి ఉండాలి. లక్, లక్ అని గూడా చెప్పొచ్చు. నెక్స్ట్ మనం చాలా హ్యాపీగా ఉండాలి అండి. జనాలు మన మీద నమ్మకంతో ఒక ప్రొడక్ట్ వాళ్ళు ముందుగా డబ్బులిచ్చి తీసుకుంటున్నారు అంటే చాలా చాలా ఆహ్, ప్రౌడ్‌గా ఫీల్ అవుతానండి నేనైతే. చాలా ప్రౌడ్‌గా ఫీల్ అవుతాను. చాలా రకాల మెసేజెస్ పెడతా ఉంటారు. శారీ చాలా బావుందని నాకు ఫీడ్‌బ్యాక్స్ ఇస్తా ఉంటారు. సో, అది నా దగ్గర తీసుకున్న వాళ్ళకి తెలుసండి. పాపం అలా ఎవ్వరు చేయకండి. వాళ్ళ డబ్బులు తీసుకొని ఎవరు అలాగా వాళ్ళకి రిప్లైస్ ఇవ్వకుండా వాళ్ళ డబ్బులు తినేసి మనకేమొస్తదండి? జనాలు ఏడుపు తప్పించి ఏం తగలదండి. దయచేసి నేను ఇదే చెప్తాను. నేనొకటే ఆలోచిస్తానండి. నేను చాలా మర్యాదగా ఉంటా. అవతలోళ్ళు కూడా నాతో చాలా మర్యాదగా ఉండాలనుకుంటానండి. మర్యాద తప్పిందా అది మామూలుగా ఉండదనమాట. ఇంకా నేనైతే ఇంకా మర్యాద ఇవ్వను. సో, అది ఎంత మర్యాదగుంటే అంత చక్కగా మాట్లాడతానండి. ఇలానే ఉంటది. నా బిజినెస్‌లో గూడా ఇలానే ఉంటానండి నేను. నేనే అన్నీ హ్యాండిల్ చేస్తా ఉంటా. జనాలందరికీ నేనే రిప్లైస్ చేస్తానండి. ఎందుకంటే ఎవరి మీద నేను నమ్మకం పెట్టుకోను. సో, ఇలాగ రిప్లైస్ ఇవ్వకుండా వాళ్ళకి నెలలైనా వాళ్ళకి ప్రొడక్ట్ రీచ్ అవ్వకుండా ఒక షాపు, రెండు షాపులు పెట్టినా ఏం ప్రయోజనం అండి? ఆహ్, వాళ్ళకి జనాలకి సాటిస్ఫాక్షన్ లేకపోతే మేబీ కొంతమందికి రీచ్ అవ్వచ్చేమో అండి. బట్ ఆ కింద కామెంట్స్ వాళ్ళకి పాపం నిన్న ఆవిడ చాలా బాధపడింది. ఆవిడ పే చేసింది సిక్స్ నైంటీ నైన్. బట్ ఎంత పే చేసినా అది మన డబ్బులే గదండీ. ఇంట్లో జెంట్స్ తిడతా ఉంటారు గదా! నువ్వు ఆన్‌లైన్‌లో కొంటున్నావు, అట్లా కొంటున్నావు, ఇట్లా కొంటున్నావు, డబ్బులన్నీ వేస్ట్ చేస్తున్నావు పాపం. వాళ్ళకి ఇంకా చీరలు ఆర్డర్ చేసే రైట్ కూడా పోతదనమాట ఇలాగా. వాళ్ళ ఇంట్లో కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి గదండీ. ఏదైనా ఫైవ్ హండ్రెడ్ అవ్వనివ్వండి, ఫోర్ హండ్రెడ్ అవ్వనివ్వండి, త్రీ హండ్రెడ్ అవ్వనివ్వండి. దేనికైనా కానీ మా దగ్గర ఆర్డర్ చేసుకుంటే నేను రెస్పాన్సిబుల్ ఉంటానండి. సో, పాపం ఆవిడ నిన్న అదంతా చెప్పి నాతో బాధపడింది. ఇదొక వీడియో చేస్తే మీకు కూడా హెల్ప్‌ఫుల్ ఉంటది. సో, దయచేసి ఆలోచించండి. థింక్ చేయండి.
మీకు మంచిగా ఉందా? లేదా? అని ఆలోచించి ఎవరి దగ్గరైనా కొత్తగా ఆర్డర్ చేసుకోవాలన్నా చిన్న ప్రొడక్ట్ ఒకటి ఆర్డర్ చేసుకొని చూడండి. మీ ఇంటికొస్తుందా? రావట్లేదా? చూడండి. సో, ఆ తర్వాత వాళ్ళ దగ్గర కంటిన్యూ చేయండి. ఓకేనా అండి? ఇవన్నీ మీరు ఆలోచించి అప్పుడు ఆన్‌లైన్‌లో ఎవ్ నా దగ్గరనే కాదు, ఎవరి దగ్గరైనా గానీ మీరు అలానే ట్రై చేయండి. ఓకేనా? సో, మా దగ్గరైతే ఇప్పటి వరకు ఎలాంటి రిమార్క్స్ ఏం రాలేదండి. ఎందుకంటే మెయిన్‌లీ నాకు చాలా భయమండి. నిజంగా చెప్తున్నాను. ఎవరైనా నన్ను ఏదైనా ఒక మాట అంటే నేను పడలేనండి. ఆహ్, అదే ఉంటదనమాట మైండ్‌లో ఒక ఆ హెడేకే ఉంటదండి. సో, అందుకు నేను చాలా చాలా కేర్‌ఫుల్‌గా ఉంటాను ఇలాంటి విషయాల్లో. ఎవరు మనల్ని ఒక మాట అనకూడదు. బయటికెళ్ళినప్పుడు ప్రేమగా పలకరించాలి. సో, ఇప్పుడే నేను సంతకెళ్ళొచ్చానండి. నన్ను ఒక ఆవిడ చాలా మంచిగా మీరు యూట్యూబర్ కదా! మీరు బా మాట్లాడతారు, బావుంటారని నన్ను ఆవిడ అక్కడ పలకరించారు. సో, అట్లా ఉండాలి. నేను అట్లే అనుకుంటానండి. మీకంతా అర్థమైందనుకుంటున్నాను. సో, దయచేసి జనాలందరూ కూడా కొంచెం మైండ్‌లో పెట్టుకోండి. మైండ్ పెట్టి ఆలోచించండి ఈ వీటన్నిటి గురించి. సో, ఏదో తక్కువకిస్తున్నారు కదా అని చెప్పి ఓ ఎళ్ళిపోకుండా జస్ట్ కొంచెం ఆలోచించి వాళ్ళతో మొత్తం అంతా మీరు అడిగిన దానికి సరిగ్గా సమాధానం చెప్తున్నారా? రిప్లై ఇస్తున్నారా లేదా? మీకు సరిగ్గా కంఫర్టబుల్‌గా మాట్లాడుతున్నారా లేదా? నమ్మకంగా ఉంటున్నారా లేదా? అని ఆలోచించండి దయచేసి. ఆలోచించి అప్పుడే కొనుక్కోండి. ఇప్పుడు ఏదో అయిపోయిందేదో అయిపోయింది. సో, ఈ వీడియో చూసిన తర్వాత కొంచెం చేంజ్ అవ్వండి దయచేసి. వీడియో నచ్చితే లైక్ చేయండి. హెల్ప్ అనిపిస్తే షేర్ చేయండి.